నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో షేప్ బెల్ట్ ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను నేను మీకు. ఇగోండి, ఇది వచ్చేటప్పటికి బ్యాక్ పార్ట్ అండి. కటింగ్ అయిపోయిన తర్వాత ఇది ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ బ్యాక్ పార్ట్ మీద ఇలా వేసుకోండి. వేసేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత టేప్ తీసుకొని కొలుచుకోండి. కింద నుంచి ఇక్కడ వరకు కొలుచుకోండి. అది ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర మట్టుకే ఇలా కొలుచుకోండి. 4 ఇంచులు వచ్చాయి కదండి. ఈ 4 ఇంచులు హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఇక్కడ మైనస్ చేసుకోవాలి మీరు. ఎందుకంటే మరి 4 పెట్టేసామంటే పొట్ట మీదకి వచ్చినట్టు అయిపోతుంది అనమాట. 3.5 మట్టుకే మీరు కొలతలోకి అయితే తీసుకోండి. తర్వాత ఇక్కడ 2.5 ఇంచులు ఇక్కడ కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఈ చివరి వచ్చేటప్పటికి ఇలా పెట్టండి 3 ఇంచులు, 3.5, 2.5, 3. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది మనం తీసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. అసలు ఎటువంటి ఫాల్ట్ ఉండదు. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ కాడ సరిపోతుంది అనమాట. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మీరు కొత్తగా ఎలా నేర్చుకునే వాళ్ళైనా ఈ విధంగా తీసుకున్నారంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి షేప్ బెల్ట్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఈ ట్రిప్ ఫాలో అవ్వండి.